ఇప్పుడు అరుణాచలం తమిళనాడులో ఉంది. అరుణాచలం గుట్టకి గిరిని మొత్తం ప్రదక్షిణ. అంటే నేను ఇప్పుడు ఇక్కడ తీసుకుని కట్టించినప్పుడు నాకు అనిపించలేదు అరుణాచలం ఉందని, నాకు యాక్చువల్ తెలియదు. అప్పుడు గిరి ఇక్కడ కాలభైరవుడు ఉన్నాడు, అక్కడ మరి శనీశ్వరుని పెడదాం అనుకుంటున్నా కదా, మరి కొండ చుట్టూతా తిరిగితే పుణ్యం వస్తుంది కదా అని చుట్టూతా గుట్ట చుట్టూతా ఒక ప్రదక్షిణ తయారు చేయించారు. అంటే కన్స్ట్రక్షన్ రెండు సైడ్లు వాళ్ళు మధ్యలో ఫిల్లింగ్ చేసి టోటల్ గా giri pradakshina చేయించాను. ఈ giri pradakshina ఒక్కసారి చేయొచ్చు, లేకపోతే 5 సార్లు చేయొచ్చు. దీనికి ఏంటంటే giri pradakshina చేస్తే మనస్సుకు ఒక రకమైన స్పిరిచువాలిటీ వస్తుంది. మన బాడీలో సెల్యులార్ స్ట్రక్చర్, మన బాడీలో ఉన్నదంతా కూడా అప్పటికప్పుడు బర్న్ అయ్యేది యాక్టివేషన్ వస్తుంది. మన ప్రదక్షిణలు చేయమని పూర్వీకులు చెప్పేది కూడా అందుకనే, ప్రదక్షిణ చేసేది అందుకనే. భక్తి తత్వంతో స్పిరిచువాలిటీతో మనల్ని మనం బర్న్ చేసుకుంటే వచ్చే శక్తి వేరు. అందుకని giri pradakshina ఇంపార్టెన్స్.
ఇక్కడ ఏంటంటే వనమూలికలు ఉన్నట్టుగా ఇక్కడ మనకి అసలు ఈ ప్రదేశంలో కూడా ఉన్నటువంటి చెట్ల యొక్క ఈ స్వచ్ఛమైనటువంటి గాలి ఏదైతే ఉందో ఇక్కడ మనం తిరుగుతూ ఉంటే ఆ ఆక్సిజన్ అనేది న్యాచురల్ గా మనకి దొరుకుతుంది. giri pradakshina చేస్తే నాకు తెలిసి మనశ్శాంతితో పాటు మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా పెయిన్స్ అలాంటివి కూడా అవి కూడా మొత్తం అంతా కూడా పోతాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నేను సార్ చేసి వచ్చారు.
ఇప్పుడే మన వెంకటరెడ్డి గారు 3 ప్రదక్షిణలు చేసి వచ్చారు. ఒకసారి ఆయన అనుభవం అడుగుదాం, తిరిగినప్పుడు ఏమనిపించిందో.
ఇక్కడ ఫస్ట్ కొంచెం ఒకనే వెళ్ళాను. ఇక్కడ అంతా కొంచెం కింద అంతా మట్టి మట్టి రాళ్ళు అవి ఉండే ముళ్ళు ఉన్నాయి. కాకపోతే అది చాలా బాగుంది. అక్వేష టైపు మంచిగా అనిపించింది. ప్లస్ ఇప్పుడు వర్షం చిన్న చిన్న చినుకులు, ప్లస్ ఈ ఆక్సిజన్, ఎంత డబ్బులు పెట్టినా ఈ ఆక్సిజన్ మనకు ఎక్కడ దొరకదు, ఇంత మంచిది. కాకపోతే వారానికి ఒకసారి ఇట్లా వచ్చి చేసుకుంటే అందరికీ ఆరోగ్యంతో పాటు దేవుని దర్శనం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మీరు ఎంతకాలం నుంచి వస్తున్నారో మీ వివరణ కొద్దిగా చెప్పండి.
నేను ఇక్కడికి 15 ఇయర్స్ నుంచి వస్తున్నాను. ప్రతి శని త్రయోదశి కానీ శని అమావాస్య
ఇంకెక్కువైంది, 17 ఇయర్స్ నుంచి వస్తున్నారు.
అప్పటి నుంచి వస్తున్నాను. మరి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ వస్తే, స్వామి దర్శనం చేసుకుంటే. అన్ని సక్సెస్ చూపిస్తారని స్వామి దర్శనానికి వస్తుంటాను నేను ఎవ్రీ శని త్రయోదశి రోజు.
మీ పేరు కూడా చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ గౌడ్. నేను డబిల్పూర్లో ఉంటాను, డబిల్పూర్ నుంచి వస్తాను.
నా పేరు దీక్షిత. మేము సిన్స్ 3-4 ఇయర్స్ నుంచి వస్తున్నాము. With my parents I will come.
వస్తా.
When there is a time we will come with my parents and I will bless with God. చాలా పీస్ఫుల్గా సక్సెస్ కోసం రావడానికి ఈ బెస్ట్ ప్లేస్.
Thank you.
What is your personal feeling whenever you come here, whenever you pray God, whenever you feel God? What is that the reaction and vibes you get?
Yeah, positive vibes we will get when we're blessed with the God, positive and peaceful mindset will be. It will be. So that's it.
Okay.
నా పేరు జాహ్నవి. నేను ఇక్కడికి ఒక 3-4 years back నుంచి వస్తున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. The nature around is very peaceful and very calm. ఎప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు దేవుడు ఏది కోరుకున్నా తీరుస్తాడు కోరికలన్నీ.
మీ కోరిక ఏదైనా ఒకటి చెప్పగలరా? ఏం తీర్చారు?
చెప్తాను.
సో కోరికలు మీరు అడుగుతున్నా తీరుస్తున్నారు.
అంతే.
Okay. So how do you feel spiritually when you come to this place, sit here?
Positive vibes అంత బాగుంటుంది.
In addition to that, మీకు ఏమైనా ఇన్స్పిరేషన్స్ కూడా కలుగుతుంటాయా కొత్తగా వచ్చినప్పుడల్లా?
నేను హార్డ్లీ ఒక 3-4 టైమ్స్ వచ్చినాను అంతే.
హలో, నువ్వు గుట్ట మీద ఉన్నానే
ఓకే.
ఉన్నప్పటి వరకు బాగానే ఉంటుంది.
ఓకే.
ఇక్కడ.